Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, నేను ఒక టైటిల్ పెట్టున్నాను ఈరోజు అనాలిసిస్కి, అనసూయ రాశికి సారీ చెప్పావు, మరి శివాజీకి చెప్పడానికి నీకు నోరు రావట్లేదా అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఆ అంశం గురించే మనం మాట్లాడదాం. నిజంగా ఇప్పట్లో అనసూయ ఎపిసోడ్కి అయితే అసలు పుల్ స్టాప్ పడే అవకాశం అయితే మనకు కనిపించట్లే. యాక్చువల్గా అనసూయ దీనికి పుల్ స్టాప్ పెట్టదు, కానీ శివాజీ ఎప్పుడో దీనికి పుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేశారు. అయినా సరే ఏదో ఒక రూపంలో అనసూయ ఈరోజు వార్తల్లో ఉంటున్న పరిస్థితి, ఏదో ఒక రూపంలో అటు ఇష్యూని కెలికి మరీ వార్తాంశంగా మారుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ మనం చూస్తే సరిగ్గా బట్టలు ధరించండి అని మాత్రమే చెప్పారు శివాజీ. కాకపోతే దాంట్లో 1-2 పదాలు తప్పుగా దొరలేదు, ఆయన సారీ చెప్పారు, రిగ్రెట్ అయ్యారు. అయినా సరే ఈ ఇష్యూలో ఈరోజు పూర్తి స్థాయిలో దాన్ని ఏ స్టేజ్కి వరకు తీసుకెళ్లాలో ఆ స్టేజీ దాటి వెళ్ళిపోయింది ఆ ఇష్యూ. ఈరోజు సోషల్ మీడియాని దాటి మెయిన్ స్ట్రీమ్ మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియాని దాటి నేషనల్ మీడియా, రెండు తెలుగు రాష్ట్రాల్లో అల్లకల్లోలమైంది ఇష్యూ. అటు సంక్రాంతి కానీ, ఇటు మేడారం కానీ, లేకపోతే ఇవన్నీ కూడా వీటన్నిటికంటే ఈరోజు మంచి మంచి సినిమాలు రిలీజ్ అవుతూ ఉన్నాయి. వీటన్నిటికంటే ఈరోజు చూస్తే ఏ మీడియాలో చూసినా ఎక్కడ చూసినా ఈ అమ్మాయిల వస్త్రధారణ అండ్ అనసూయ టాపిక్ ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అయితే లేటెస్ట్గా మనం చూస్తే ఈ ఇష్యూ డే 1 నుంచి కొన్ని ఇష్యూస్, ఈ ఇష్యూలో కొన్ని అంశాలు మనం అబ్జర్వ్ చేస్తే నిజంగా తను మాట్లాడిన తర్వాత ఒక వితిన్ 1 అవర్ 2 అవర్స్లోనే దాంట్లో ఉన్న తప్పు పదాలను శివాజీ గ్రహించినట్టున్నారు. లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ వైఫ్ నుంచి నువ్వు తప్పుగా మాట్లాడావు అన్న సెన్స్ ఆయనకి ఎదురైనట్టుంది. అందుకని వెంటనే ఆయన సారీ చెప్పారు ఒక వీడియోలో. సారీ 2 గంటల్లోనే సారీ చెప్పారు ఆయన తన మాటలు అన్న తర్వాత. అంతేకాదు మళ్ళా బహిరంగ సారీ చెప్పడమే కాదు, తను రిగ్రెట్ అవుతున్నాను అని చెప్పి ఒప్పుకున్నారు ఆయన. ఆ 2 పదాలు తప్పుగా దొరినాయి, నా భావం కరెక్టే కానీ ఆ భాషలో తప్పు దొర్లింది, నా పిల్లలకు కూడా ఏదో ఒక సమస్య ఎదురవుతుందని చెప్పేసి నేను తప్పుగా శివాజీ అయ్యుండి నేను ఎప్పుడు బూతులు మాట్లాడినా ఇలా మాట్లాడడం తప్పే అని చెప్పి కూడా ఆయన ఒప్పుకున్నారు. అండ్ ఆయన మరుసటి రోజు మళ్ళా దండోరా ప్రమోషన్లో భాగంగా, మూవీ ప్రమోషన్లో భాగంగా సుదీర్ఘంగా ఈ అంశం మీద ఒక ఆల్మోస్ట్ ఒక 40 మినిట్స్ వివరణ ఇచ్చారు ఆయన. శివాజీ అలా మాట్లాడాల్సి ఉండాల్సింది కాదు అని చెప్పేసి. బట్ అప్పటికే ఆ ఇష్యూలోకి అనసూయ అండ్ చిన్మయి ఎంటర్ అయ్యారు కాబట్టి ఆయన అనసూయ నీకేం సంబంధం అమ్మా, నువ్వు ఎందుకు వచ్చావు ఈ ఇష్యూలోకి, నేను హీరోయిన్స్ గురించి అన్నాను, నీ గురించి ఎక్కడా మాట్లాడలేదన్నారు. అంతేకాదు అవసరం వచ్చినప్పుడు నీ రుణం తీర్చుకుంటానమ్మా అని చెప్పి కూడా చాలా పద్ధతిగా చెప్పాడు ఆయన. సరే ఈ ఇష్యూ అంతటితోనే అయిపోయింది అనుకున్నారు అందరూ, ఫుల్ స్టాప్ పడింది, శివాజీ సారీ చెప్పారు కాబట్టి అనుకున్నారు. అయినా మహిళా కమిషన్ ఆయనకు నోటీసులు ఇచ్చింది. అసలు నేరేళ్ళ శారదాకి ప్రత్యక్షంగా ఆమె ఈ వీడియో నుంచి ఆమెను అడుగుతా ఉన్నా, నేను ఆమెను ఇంటర్వ్యూ చేస్తాను, ఆవిడ కూడా సమాధానం చెప్పాలి. ముందు మహిళా కమిషన్ చైర్పర్సన్ అయ్యే కంటే ముందు ఆవిడ మహిళ, ఆవిడ కూడా సమాధానం చెప్పాలి. మరి ఈరోజు శివాజీని పిలిచి 1.5 అవర్ 2 అవర్స్ కూర్చోబెట్టిన నేరేళ్ళ శారదా గారు అటు అనసూయ లాంటి వాళ్ళు ప్రతినిత్యం ప్రొవోక్ చేసి మాట్లాడుతూ ఉంటే ప్రతిరోజు కూడా ఆమె వీడియోలతోని దిక్కుమాలిన ఫోటోషూట్లతోని సోషల్ మీడియాని కంపు చేస్తూ ఉంటే మరి అలాంటి వాళ్ళకి నోటీసులు ఇవ్వరా? ఈరోజు మరి గతంలో అనసూయ మాట్లాడిన మాటలన్నీ కూడా విత్ ఆడియో క్లిప్స్ వైరల్ అవుతూ ఉన్నాయి, వాటికి వివరణ ఇవ్వాలని అడగరా? ఆఖరికి కరాటే కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా అన్వేష్ మీద కేసు పెట్టారు ఈ రోజున. మరి నేరేళ్ల శారద లాంటి వాళ్ళు అతన్ని పిలిపించరా, అతను లాక్కురారా ఎక్కడున్నా కూడా? సో అందుకే ఈ క్వశ్చన్స్ ఆమెకి అడగాలి. ఈ క్వశ్చన్స్ ఎక్కడైనా సరే నేరేళ్ల శారద గారు కనిపిస్తే. ఇక్కడ శివాజీని అంతసేపు కూర్చోబెట్టారు, ఆయన బయటకు వచ్చి కూడా మళ్ళీ వివరణ ఇచ్చారు. నేను ఏదైతే రామ అన్నా కూడా అదొక బూతుగా తీసుకుంటా ఉన్నారు, నేను ఇంక ముందు ఎక్కడ ఇలా మాట్లాడకుండా ఉండడానికి ట్రై చేస్తానని చెప్పి ఆయన కామ్ అయిపోయారు. ఆ రోజు తర్వాత ఆల్మోస్ట్ ఈ ఎపిసోడ్ జరిగి కూడా 15 డేస్ పైనే కావస్తుంది. ఎక్కడా శివాజీ ఎక్కడా మాట్లాడలేదు, ఎవరికి ఇంటర్వ్యూలు కూడా ఇవ్వట్లేదు. ఆయన ఇంటర్వ్యూల పేరుతో వైరల్ అవుతున్న అన్నీ కూడా గతంలో ఆయన మాట్లాడిన మాటలే. సరే, ఆ ఇష్యూ మనం పక్కన పెడితే ఇక ఈ ఇష్యూలోకి నాగబాబు ఇన్వాల్వ్ అయ్యారు, ప్రకాష్ రాజ్ ఇన్వాల్వ్ అయ్యారు, డైరెక్టర్ వర్మ ఇన్వాల్వ్ అయ్యారు. ఆ ముగ్గురు కూడా ఏ స్థాయిలో జనం నుంచి వాళ్ళ మీద తిరుగుబాటు వచ్చింది. గతంలో ఎప్పుడు వీళ్ళు సమాజానికి వ్యతిరేకంగానే మాట్లాడతారు, అందరూ ముక్కు ఇది అంటే వాళ్ళు ఉల్టా చూపిస్తారు, ఎదురు తిప్పి చూపిస్తారు. సో అందుకే వాళ్ళకి ఎన్నోసార్లు ఎదురు దెబ్బలు తగిలాయి. అయినా సరే మా తీరు మార్చుకోమన్నట్టు వాళ్ళంతా కూడా ఏదో పెద్ద హీరోలు మాదిరి, పెద్ద వీరేలేదు వీరేశలింగం పంతులు సోదరులు మాదిరి వచ్చి అనసూయకు మద్దతు తెలిపే ప్రయత్నం చేస్తే అది కూడా ఉల్టా అయింది వాళ్ళకి. మొత్తం అందరూ చిన్న పెద్ద తేడా లేకుండా I think వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళ మీద తిరగబడి ఉండాలి ఈ విషయంలో. అందుకే ఎక్కడ గప్చుప్ అయిపోయినారు, ఎక్కడ ఒక్కరు కూడా ఈ ఇష్యూ మీద మాట్లాడట్లేదు. సరే, అది కూడా అయిపోయింది. ఈ ఇష్యూలో ఒక దిక్కుమాలిన వెధవ వచ్చాడు, అన్వేష్ అనే ఒక దిక్కుమాలిన వెధవ వచ్చేసి వాడు మాట్లాడిన పైత్యం, అది నాకు ఆ భాష కూడా రాదు అతను మాట్లాడినట్టు చెప్పడానికి. సో అలా ఆ పైత్యంతో మొత్తం ప్రకోపంతో అనసూయకు మద్దతు తెలిపే ప్రయత్నం చేశారు. శివాజీని చాలా దారుణంగా అన్నారు, మళ్ళీ గరికపాటిని అన్నారు. సో ఈ దెబ్బకు వాడికి ఫ్యూజులు ఎగిరినట్టుంది. ఈ క్రమంలోనే పూర్తి స్థాయిలో తను మళ్ళీ సారీ చెప్పే ప్రయత్నం చేశారు. ఇదంతా జరుగుతూ ఉంది. మరి టోటల్గా ఈ ఎపిసోడ్ అంతా నడుస్తూ ఉన్న సమయంలో అనసూయకు సంబంధించి కొన్ని క్లిప్పింగ్స్ని వైరల్ చేస్తూ ఉన్నారు. ఆమెకు నెగిటివ్గా ఆమె స్పందిస్తున్న తీరుని అగైనెస్ట్గా ఈరోజు గతంలో ఆమె జబర్దస్త్ లాంటి ఒక దిక్కుమాలిన షో వేదికగా చేసిన కామెంట్స్ని వైరల్ చేస్తూ ఉన్నారు. గతంలో రాశిని ఉద్దేశించి ఆవిడ బాడీ షేమింగ్ చేసేలాగా కూడా ఆవిడ మాట్లాడిన మాటలను కానీ, ఇంకా అనేక కామెంట్స్ని అనసూయ చాలా సందర్భాల్లో మాట్లాడిన మాటల్ని, ఇంటర్వ్యూలో మాట్లాడిన క్లిప్స్ని కూడా వైరల్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే రాశి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది అనసూయ ఎపిసోడ్. అందుకే ఇక ఆ ఇష్యూ జరిగినప్పుడు ఎవరు కూడా పట్టించుకోలేదు. కానీ ఈరోజు ఇష్యూ ఉంది కాబట్టి అది అంత హైలైట్ అవుతా ఉంది. పదే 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 రాశి పేరుని తెర మీద తీసుకొస్తా ఉన్నారు. అందుకే ఈరోజు రాశి డైరెక్ట్గా మీడియా ముందుకు వచ్చారు. తన సోషల్ అకౌంట్ కూడా కొత్తగా ఓపెన్ చేసి మీడియా ముందుకు వచ్చేసి ఆవిడ చాలా క్లారిటీగా చెప్పారు, గతంలో ఇలా మాట్లాడారు, నేను అప్పుడే కేసు పెడదాం అనుకున్నాను, తోటి సహనటి కదా అని చెప్పి నేను కామ్గా ఉన్నాను అని చెప్పేసి నా బాడీ షేమింగ్ చేశారు ఆ రోజున అని చెప్పేసి ఆవిడ అనసూయని ఖండించారు. అండ్ then అనసూయకి మద్దతుగా అక్కడ పక్క పక్క అసలు ఏం సబ్జెక్ట్ అని చూసుకోకుండా ఎకిల్ నవ్వులు నవ్విన రోజాని కూడా ఆవిడ విమర్శించడం జరిగింది. తోటి నటయ్యి ఉండి నువ్వు ఇలాగే బాడీ షేమింగ్ చేస్తావా అంటూ కూడా రోజాని కూడా టార్గెట్ చేశారు ఆవిడ.
కానీ రోజా డిక్షనరీలో ఎక్కడ ఎవరికి సారీ చెప్పే పరిస్థితి ఉండదు కాబట్టి రోజా నుంచి మనం సారీ ఎక్స్పెక్ట్ చేయలేం. యాక్చువల్గా అనసూయ కూడా దీని మీద ఎలా రియాక్ట్ అవుతుందో అనుకున్నారు అందరూ. కానీ ఆవిడ రాసి క్షమాపణ చెప్తూనే దాంట్లో మళ్ళీ ఇంకో వంక పెట్టారు. అంటే ఆ రోజే డైరెక్టర్ను, అక్కడ స్క్రిప్ట్ రాసిన వాళ్ళను, ప్రొడ్యూసర్ను నేను అడిగి ఉండాల్సింది, నేను నిలదీయాల్సింది అని చెప్పేసి. అంటే ఆ రోజే నువ్వెందుకు ఇది గుర్తు చేయలేదు మాకు, ఆ రోజే వాళ్ళ మీద నువ్వు కేసు వేయచ్చు కదా అని రాసి కూడా ఆమె పాఠాలు చెప్పినట్టుంది. బట్ సారీ అయితే చెప్పింది. మరి ఆ రోజు ఏమి అనసూయ చిన్నపిల్ల కాదు, చిన్న బొప్పేం కాదు. ఆ రోజు మన నోట్లోంచి ఏం మాట్లాడుతున్నాం అనేది మనకి ఇక్కడ సోయి ఉండాలి. సో ఆ సోయి ఉంటే మన నోట్లోంచి ఎప్పుడు కూడా తప్పు పదాలు దొరలవు. వాడెవడో బురద పూసుకున్నాడు మొహానికని నువ్వు కూడా పూసుకుంటావా? కాదు కదా. సో ఇప్పుడు శివాజీ పద్ధతిగా ఉండమంటే ఉండలేదు కదా నువ్వు. మరి ఆ రోజే దాన్ని ఖండించే ప్రయత్నం చేయాల్సింది. ఈరోజు ఇష్యూ వచ్చింది కాబట్టి ఆ ఇష్యూలో తన మీద వ్యతిరేకత పెరుగుతుంది కాబట్టి ఈరోజు అనసూయ దాన్ని ఖండించే ప్రయత్నం చేశారు. అండ్ then రాశికి కూడా సారీ చెప్పడం జరిగింది. మరి రాశికి ఆ స్థాయిలో ఆమె మాట్లాడింది కాబట్టి, ఆవిడ కన్నీళ్ళు కూడా పెట్టుకుంది కాబట్టి, ఎమోషనల్ అయ్యారు కాబట్టి ఈరోజు ఆవిడ సారీ చెప్పింది అనసూయ. మరి శివాజీ ఎన్నిసార్లు సారీ చెప్పుంటారు ఈ ఇష్యూ మీద? నేను మాట్లాడిన భావం కరెక్టే, భాషలో తప్పు ఉంది, 2-3 డైలాగులు తప్పున్నాయి, అందుకే ఈ నా మాటల వల్ల ఎవరైనా హర్ట్ అయిన వాళ్ళకి, నా మాటల వల్ల హర్ట్ అయిన అమ్మాయిలకి, మహిళలకి అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను అన్నారు. మళ్ళీ రిగ్రెట్ అయ్యారు. తను ఎందుకు ఆ మాటలు అనాల్సి వచ్చింది అని చెప్పేసి నిధి అగర్వాల్ ఎపిసోడ్ తర్వాతే నేను రియలైజ్ అయ్యాను కొన్ని అంశాలు అని చెప్పేసి ఆయన వివరణ కూడా ఇచ్చారు. తర్వాత నాగబాబు లాంటి వాళ్ళు స్పందించిన తర్వాత ఆయన ఎక్కడ కూడా వైల్డ్గా రియాక్ట్, మామూలుగా అయితే శివాజీ నేచర్ ఏంటంటే వైల్డ్గా రియాక్ట్ అవుతారు ఆయన, కానీ ఆయన వైల్డ్గా కూడా రియాక్ట్ కాల. సో అమ్మ అన్న కూడా ఇక్కడ బూత్లాగా వినిపిస్తూ ఉంది, అందుకే నేను ఇక నుంచి ఏం మాట్లాడను, సో దయచేసి అందరికీ సారీ చెప్తున్నాను అని చెప్పి ఆయన పశ్చాత్తాపానికి గురైతే, మరి ఎందుకు ఆ పశ్చాత్తాపాన్ని వీడు స్వాగతించే ప్రయత్నం చేయాలా? అంటే శివాజీ అన్న ఒక మాటని, ఒక ఇష్యూని అడ్డు పెట్టుకొని ఈమె దాన్ని ఎక్స్ప్లోర్ చేయాలి, దాన్ని ఫెమిలియర్ చేసి ఈమె వార్తల్లో ఉండాలి. సో ఈమె అసందర్భంగా ఏ షూట్లో లేకపోతే ఏ అర్ధనగ్న ఫోటోలో పెడితే ఎవడు చూడడు కాబట్టి ఇలాంటి ఇష్యూలో ఏదో ఒక దాంట్లో ఇరుక్కొని ఎప్పుడూ కూడా నానుతూ ఉండాలి, సోషల్ మీడియాలో బూతులు తిట్టించుకుంటూ ఉండాలి, సోషల్ కన్సర్న్ ఉన్న వ్యక్తులతో టార్గెట్ చేయించుకుంటూ ఉండాలి. సో ఏదో జాలి కలుగుతుందనో సాఫ్ట్ కార్నర్ వస్తుందనో ఆమె అనుకుంది, కానీ ఈ ఇష్యూలో మొత్తం కూడా ఆమె మీద నెగిటివిటీ పోరైన పరిస్థితి అయితే ఉంది. సో ఆ నెగిటివిటీలో కూడా ఆమె మంచిగా మంచితనం వెతుకుతున్నట్టుంది, కానీ ఆ నెగిటివిటీ చాలా స్ట్రాంగ్గా ఉంది ఈరోజు ఆవిడ మీద నెగిటివిటీ. మళ్ళీ నా మీద బతికే వాళ్ళంతా పారాసైట్స్ అంటుంది. ఎవరు బతుకుతారు నీ మీద? నువ్వు ఎవరికన్నా ఫ్యామిలీని డబ్బులు ఇచ్చి పోషిస్తాను. ఈమె బతుకుతోంది సోషల్ మీడియా మీద డిపెండ్ అయ్యి, ఆ సోషల్ మీడియాని వాడుకుంటూ దాని ద్వారా సంపాదిస్తూ, లేకపోతే ఆ సోషల్ మీడియాలో హైలైట్ అవడం ద్వారా, ఆ ఫొటోస్ పెట్టుకోవడం ద్వారా ఫాలోవర్స్ని పెంచుకుంటూ తద్వారా సినిమా అవకాశాలు పెంచుకుంటుంది. అది కదా పారాసైట్ అంటే అసలు అర్థం. ఆవిడ బిహేవియర్, ఆవిడ పొగరబోత్తనం, సమాజానికి మొత్తం ఎదురు తిరిగేలాగా. వాళ్ళ నాన్న నాకు తెలుసు, గాంధీ భవన్లో ఆయన పనిచేశారు, ఎంత పొలైట్గా ఉండేవాళ్ళు. సో ఈవిడ అసలు ఆ ఫ్యామిలీలో ఎలా పుట్టిందనేది ఒక పెద్ద డౌట్ ఈరోజు ఆవిడ బిహేవియర్ చూసిన తర్వాత. ఈ మాట అనడానికి నేనేం షై ఫీల్ అవ్వట్లేదు. సో అందుకనే ఈరోజు శివాజీకి చెప్పడానికి మాత్రం ఆమెకు నోరు రావట్లేదు ఇంత జరిగిన తర్వాత అయినా. బట్ రాసి అంటంతోనే పరిగెత్తుకుంటా వెళ్ళి ఈ రోజున సారీ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. That's about Anasuya character.